Good morning, welcome to morning prime time news. నేను జ్యోత్స్న. డీటెయిల్స్ లోకి. విజయవాడలో మళ్లీ భారీ వర్షం కురుస్తోంది. వర్షం కురుస్తుండటంతో లోతట్టు ప్రాంతాలకు వరద నీరు వచ్చి చేరుతోంది. వరద ఉధృతి తగ్గినా ఇంకా విజయవాడ ముంపులోనే ఉంది. ఐదు రోజులుగా వేలాది మంది ప్రజలు జల జలదిగ్బంధంలోనే ఉన్నారు. వరదల్లో వెళుతూ ప్రజలు ప్రాణాల ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సింగ్ నగర్ వరదలో వందలాది వాహనాలు చిక్కుకున్నాయి. ఇవాళ కూడా సింగ్ నగర్ లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో పారిశుద్ధ్య నిర్వహణపై మంత్రి నారాయణ సమీక్షించారు. పారిశుద్ధ్య నిర్వహణ కోసం నియమించిన ప్రత్యేకాధికారులతో ఆయన సమావేశమయ్యారు. నిన్నటి నుంచి శరవేగంగా జరుగుతున్న పారిశుద్ధ్య పనులపై చర్చించారు. రోడ్డుపై పేరుకున్న చెత్త, వరద నీటిని తొలగించేలా రాత్రి నుంచి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పనుల్లో పురోగతిని మంత్రి నారాయణ అధికారులను అడిగి తెలుసుకున్నారు. పారిశుద్ధ్య నిర్వహణ కోసం అవసరమైన వాహనాల గురించి వివరాలు సేకరించారు. ఆయా ప్రాంతాల్లో చెత్త తొలగింపుకు అవసరమైన జేసీబీలు, ట్రాక్టర్లను, ఇతర సామాగ్రిని ఏర్పాటు చేసేలా ఆదేశాలు జారీ చేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో జరుగుతోన్న పారిశుద్ధ్య పనులను మంత్రి నారాయణ క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు. విజయవాడలో వరదలతో ఉక్కిరి బిక్కిరవుతోన్న ఏపీ ప్రజలకు వాతావరణ శాఖ మరో షాక్ ఇచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడనంతో ఉత్తర కోస్తాలో రానున్న ఐదు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఉత్తరాంధ్ర మీదుగా అల్పపీడనం కేంద్రీకృతమైనట్లు వాతావరణ శాఖ చెబుతోంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అటు అల్లూరు, విశాఖ, ఉభయ గోదావరి, కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, యానాంలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది.
చేసి.
మీదేనా? సారీ సారీ, అయిపోయింది అది.
విజయవాడలో మళ్లీ భారీ వర్షం కురుస్తోంది. వర్షం కురుస్తుండటంతో లోతట్టు ప్రాంతాలకు వరద నీరు వచ్చి చేరుతోంది. వరద ఉధృతి తగ్గినా ఇంకా విజయవాడ ముంపులోనే ఉంది. ఐదు రోజులుగా వేలాది మంది ప్రజలు జల దిగ్బంధంలోనే ఉన్నారు. వరదల్లో వెళుతూ ప్రజలు ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. సింగ్ నగర్ వరదలో వందలాది వాహనాలు చిక్కుకున్నాయి. ఇవాళ కూడా సింగ్ నగర్ లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
నెంబర్ చెప్పండి.
అది విజయవాడలో లోతట్టు ప్రాంతాలకు వరద నీరు వచ్చి చేరుతోంది. వరద ఉధృతి తగ్గినప్పటికీ ఇంకా విజయవాడ ముంపులోనే ఉంది. అయితే ప్రస్తుతం విజయవాడ పాయకరావుపేట నుంచి కాంతి సిద్ధంగా ఉన్నారు. మరోవైపు సింగ్ నగర్ లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అక్కడి నుంచి మనకు నరసింహారావు సిద్ధంగా ఉన్నారు. మరోవైపు వెదర్ రిపోర్ట్ అందించేందుకు అనురాధ వైజాగ్ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా మనం కాంతి దగ్గరికి వెళ్దాం. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? మరోవైపు ఇవాళ కూడా వర్షాలు పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేస్తోంది. ప్రస్తుతం పాయకరావుపేటలో పరిస్థితిని మనకు కాంతి అందిస్తారు. కాంతి,
యా జ్యోత్స్న, ఏదైతే వరద ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ఇంకా కూడా వాటర్ అలాగే ఉందని చెప్పాలి. ఎక్కడైతే వాటర్ లెవెల్ అయితే తగ్గింది, వాటర్ లెవెల్ తగ్గడంతో ఇప్పటి వరకు బిల్డింగ్స్ పైన తలదాచుకున్నటువంటి వారంతా కూడా తిరిగి తమ తమ ఇళ్లకు వెళ్లేందుకు తిరిగి కాలనీస్ లోకి చేరుకుంటున్నారు. అలాగే ఆగిపోయినటువంటి వాహనాలన్నీ కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయిన పరిస్థితి. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ పిఎన్టీ కాలనీ అయితే పూర్తిగా నీటిలో మునిగిపోయిందనే చెప్పాలి. నీటి ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా వాటర్ వచ్చేసిన ప్రాంతం ఇది. అయితే ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి చూస్తే ఎక్కడెక్కడి నుంచో తలదాచుకోవడానికి వివిధ ప్రాంతాలకు వెళ్ళిపోయిన వారంతా కూడా మళ్ళీ తిరిగి ఆ లోపలికి వస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. పాయకాపురము, నున్న పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయని చెప్పాలి. మరొక వైపు వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో ఆ ఏదైతే కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా సురక్షిత ప్రాంతాల్లోనే ఉండాలి అని ప్రభుత్వం ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తా ఉంది. ఇంకొక రెండు మూడు రోజులు ఈ వర్ష వరద ప్రభావం తగ్గడానికి అవకాశం ఉంటుంది అని కూడా అధికారులు చెప్తున్నారు. మరొక వైపు ఇక్కడ ఎక్కడైతే ప్రజలకు సహాయక చర్యలు, అలాగే ఇప్పటి వరకు కూడా మున్సిపల్ సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి కూడా మున్సిపల్ సిబ్బందిని విజయవాడకు తీసుకువచ్చారు. అక్కడ నుంచి వారంతా కూడా పారిశుద్ధ్య పనులన్నింటినీ కూడా ఎక్కడైతే వాటర్ ఆగిపోయినాయో, చెత్త చెదారం అంతా కూడా పేరుకుపోయిందో వాటిని అంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుత పరిస్థితులు చూస్తే కాస్త స్టేబుల్ గా ఉన్నప్పటికీ కూడా వర్ష ప్రభావం ఏదైతే రాత్రంతా కూడా వర్షం పడిన పరిస్థితులు ఉన్నాయి విజయవాడ వ్యాప్తంగా కూడా. విజయవాడ అంతా కూడా భారీ వర్షాలు పడిన పడ్డాయి. రాత్రంతా వర్షం పడటంతో ప్రజలంతా కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. మరొకసారి వరద వచ్చే అవకాశం ఉందన్న వదంతులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా నమ్మద్దు అని చెప్పి కలెక్టర్ పదే పదే చెప్పినప్పటికీ కూడా వర్షం ప్రభావంతో ప్రజలంతా తీవ్రంగా భయ భయభ్రాంతులకైతే గురయ్యారని చెప్పాలి. మొత్తంగా ఈ పరిస్థితి చూస్తే కనుక ఆ ప్రస్తుతం కొంత స్టేబుల్ అయినప్పటికీ కూడా వారి వారి ఇళ్లను సర్ది పెట్టుకునే పనిలో, అలాగే వాహనాలను బాగు చేసుకునే పనిలో ప్రజలంతా ఉన్నారు. అలాగే ఎక్కడైతే వేరే ప్లేసెస్కి వెళ్ళారో వారంతా కూడా అక్కడే ఉండండి, ఖచ్చితంగా నీరంతా తగ్గిన తర్వాతే ఇండ్ల వద్దకు రండి. ఈ క్లీనింగ్ పనులు అనేవి కూడా జరుగుతున్నాయి. మొత్తంగా వరద నీటికి కొట్టుకు వచ్చినటువంటి వాహనాలు కావచ్చు, అలాగే పశువులు, చిన్న చిన్న పిట్టలు, ఇవన్నీ కూడా పూర్తిగా ఇక్కడంతా కూడా వాటర్ కూడా కంటామినేట్ అయిపోయి ఉన్న వాటర్ ఉంది. సో ఈ నేపథ్యంలో ఆ విష జ్వరాలు కూడా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చే నేపథ్యంలో ఎవరు కూడా లోపలికి రావద్దు అని చెప్పి హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. మరొక వైపు ఎలక్ట్రిసిటీ పునరుద్ధరణ కోసం అన్ని ప్రాంతాలకి కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కూడా వెళ్తున్నారు. నీరంతా కూడా తగ్గితే తప్ప ఈ పరిస్థితి అనేది కామన్ అయి మామూలుకి వచ్చే అవసరం అవకాశం లేదు. అప్పుడు మాత్రమే కరెంట్ కూడా ఇవ్వగలము అని చెప్పి ఇప్పటికే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెప్తా ఉంది. మొత్తంగా పరిస్థితి చూస్తే గత రెండు రోజుల కంటే ఇప్పుడు పరిస్థితి బాగుంది అని చెప్పాలి. ప్రజలంతా కూడా కాస్త బయటకు వెళ్ళడానికి వెసులుబాటు తగ్గింది. వరద తీవ్రత కూడా తగ్గిపోయింది. బుడమేరు కూడా పూర్తిగా వరద శాంతించడము, ఒకవైపు ప్రకాశం బ్యారేజ్కి వచ్చే వరద నీరు కూడా శాంతించడం తోటి పూర్తిగా ప్రస్తుత పరిస్థితులు అయితే స్టేబుల్ గా ఉన్నాయని చెప్పాలి జ్యోత్స్న.
ఓకే రైట్ కాంతి, అది పాయకాపురంలో ఉన్నటువంటి సిచ్యువేషన్. మొదటి ఫ్లోర్ వరకు నీరు వచ్చినటువంటి సిచ్యువేషన్ లో ఇప్పుడు మోకాళ్ళ లోతు నీరు వరకు అయితే ఆ స్థాయి తగ్గినటువంటి క్రమం ఉంది.
బట్ అయినప్పటికీ పూర్తిగా నీరు వెళ్లిపోయిన తర్వాతే రావాలని అధికారులు సూచిస్తున్నారు. బట్ సొంత గూటికి చేరుతున్నటువంటి ప్రజలే అక్కడ ఎక్కువగా కనిపిస్తున్నారు అని చెప్పేసి మనకు కాంతి వివరాలు అందించారు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని. ఇక సింగ్ నగర్ వెళ్దాము. వరద టైంలో ఎక్కువగా ఎఫెక్టెడ్ ఏరియాల్లో ఒకటి సింగ్ నగర్ కూడా. ఇప్పటికీ అక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వివరాలు మనకు నరసింహారావు అందిస్తారు. నరసింహారావు, సింగ్ నగర్ లో ఏంటి సిచ్యువేషన్, ఎట్లా ఉంది?
చూసినా ప్రస్తుతం మనం సింగనగర్లో ఉన్నాం. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా విజయవాడను వరదలు ముంచెత్తున్నాయి. విజయవాడ నుంచి కూడా ఇంకా తేరుకోలేని పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇంకా నీళ్ళల్లోనే ప్రజలు ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. కొంతమంది ఒకటో ఫ్లోరు, రెండో ఫ్లోర్లోనే ఉంటున్నారు. అయితే ప్రస్తుతం వాటర్ ట్యాంకర్ల ద్వారా నీళ్లు అయితే ఇస్తున్నారు. ఇవి వాడుకోవడానికి కానీ తాగడానికి తాగడానికి నీళ్లు ఒకవేళ వాడుకున్నా కూడా తప్పనిసరిగా కాచి చల్లార్చుకొని తాగాలని చెప్పేసి కూడా ఇప్పటికే చెబుతున్నారు. కానీ బుడమనేరు మాత్రం ఇంకా పొంగి ప్రవహిస్తూనే ఉంది. ప్రస్తుతం సింగనగర్ అయితే ఇంకా ఇప్పుడు కూడా కోలుకోలేదని మనం చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది కొన్ని రోడ్డు కొన్ని కాలనీలు మాత్రం ఇప్పుడిప్పుడే కో కోలుకుంటున్నాయి. అయినా కోలుకుంటున్నా కూడా ఒక పక్క నుంచి ఇళ్లలో బురద, మురికి స్మెల్ ఇలా వస్తూనే ఉన్నాయి. సో మనం చూడొచ్చు, ప్రస్తుతం ఒక ఇంటికి వచ్చాము. ఇక్కడ ఈ ఇంటి మొత్తం కూడా బురదమయం అయిపోయి వాటర్ ఇంకా తగ్గలేదని మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం అయితే ఈ తాగడానికి నీళ్లు మాత్రమే ఇస్తారని చెప్తున్నారు. అయితే కొంతమంది ఉన్నారు, వాళ్ళతోనే మనం మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాము. ప్రస్తుతానికైతే ఇంట్లో ఉన్నటువంటి అన్ని సామాన్లు కానీ అన్ని కూడా తడిసి ముద్దయిపోయినాయి. ఒకవైపు ఇల్లు మురికి స్మెల్ వస్తున్నాయి, ఒకవైపు నుంచి ఒకవైపు వాటర్ బయటకు వెళ్తుంది అనుకుంటే మరోవైపు నుంచి నిన్న తెల్లవారుజాము నుంచి కూడా మళ్ళీ ఒక మోస్తరు వర్షాలు కూడా విజయవాడలో కురుస్తున్న క్రమంలోనే మొత్తం కూడా ఇప్పుడు చూడొచ్చు. మనం ఒక నివాసం దగ్గర ఉన్నాము. ఇంట్లో ఉన్నటువంటి అన్ని వస్తువులు కూడా పూర్తిగా నీళ్ళలో మునిగిపోయాయి, తడిసి ముద్దయిపోయాయి. అంతేకాకుండా కూడా ప్రస్తుతం ఇళ్లలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ప్రతి సామాను కూడా ఇంట్లో ఉన్నటువంటి అన్ని వస్తువులు కూడా తడిసి ముద్దయిపోయినట్టు కూడా మనం. అమ్మ, ఏంటి పరిస్థితి, ఎలా ఉంది?
నిన్నంతా కొంచెం నీళ్ళు కిందకు వచ్చిన తర్వాత బురదంతా ఈ బురద నీళ్ళతోనే కడుక్కున్నామండి. ఇక బట్టలన్నీ మట్టి నాలుగు గర్రలు కొట్టుకుని ఆ బీరువా కూడా తడిసిపోయింది. అటుపక్క మంచం అన్నీ పోయినాయి. అవన్నీ ఇవాళగా నీళ్ళు పెట్టి ఆ మురికి నీళ్ళతోనే జాడించుకుంటున్నాం ఇప్పుడు.
అంటే వాటర్ ఏమైనా తగ్గినట్టు కనపడుతుందా మీకు?
లేదండి, మళ్ళీ పెరిగినాయండి, మళ్ళీ పెరిగినాయి.
ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను తడిసిపోయినాయి సార్.
మొత్తం మొత్తం తడిచిపోయింది. అసలు పప్పులు ఉప్పులు డబ్బాలన్నీ బోర్ల పడిపోయినాయి.
అంటే మీకు మీకు వాడుకోవడానికి నీళ్లు ఇప్పుడు ట్యాంకర్ ద్వారా వచ్చినాయి కదా.
అవేనండి, అవే వాడుతున్నాం.
ఫుడ్ ఇస్తున్నారా? ఫుడ్ కానీ
ఇస్తున్నారు, ఇంతవరకు వస్తుందిలేండి. అవతల ఫ్లోటింగ్ ఉందని ఇంతవరకు ఇస్తున్నారు.
మరి కొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా ఉన్నాం. సార్ చెప్పండి, ఏంది, ఎలా ఉంది పరిస్థితి, సిచ్యువేషన్?
ఏముందండి, అంతా మునిగిపోయి అన్నీ చేసినాయి. ఇంకేమున్నాయి, పద పదిహేడు సంవత్సరాల కింద వచ్చింది వరద. వచ్చినాడు ఎవరన్నా క్యాన్వాస్ అన్న చేశారు అసలు? క్యాన్వాస్ కూడా చేయలేదు అసలు ఏమి. వచ్చింది అర్ధార్థాన్ని వచ్చింది, వాళ్ళ దారిని వాళ్ళు ఉన్నారు. ఎవడు పలకరించినోడు వచ్చి గుంటలోకి వచ్చి పలకరించినోడు లేడు. అది పరిస్థితి.
ఇప్పుడు మీరు నాలుగు రోజుల నుంచి ఇక్కడే ఉన్నారా, బయటికి వెళ్ళి వచ్చారా?
ఇక్కడే నా మేకెళ్ళాం, ఇంకేడికి వెళ్తాం? ఇంత నిన్నల్లా కడిగి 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 నిన్న వరకు అయిపోయింది. ఆ పిజులు చూస్తే పిజులు పోయినాయి, కూలర్ చూస్తే అన్నీ ఏడికడికి అన్నీ పోయినట్టే పరిస్థితి.
ఓకే మా చెప్పండి.
కట్టుకునే బట్టలు లేవండి, బట్టలు కూడా పోయినాయి, అన్నీ తడిసిపోయినాయి. ఇంట్లో తినటానికి కూడా ఏమీ లేదు, అన్నీ పోయినాయి. అసలు పరిస్థితి మాకు అసలు ముందు చెప్పినడితే కొంచెం అన్నా ఇది చేసుకునేవాళ్ళం, పైన అన్నా పెట్టుకునేవాళ్ళం. ఏమి చెప్పక అప్పటికప్పుడే వచ్చినాయి, రాదు రాదు అనుకున్నాం, అప్పటికప్పుడే వచ్చినాయి. ఎక్కడ ఎక్కడ వదిలేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇంకా అది
ఇంతకుముందు ఇప్పుడు గతంలో ఎంత వానలు చూసారు అసలు ఇప్పుడు?
ఎంతముందు ఇంత ఎప్పుడో వచ్చిందండి, ఇంతకుముందు రాలేదు, ఇంతకుముందు ఇంతవరకు రాలే, మా ఇల్లు ఎక్కలా, ఇంక రాదనుకున్నాము. ఇంకా అన్ని నీళ్ళు వరద వస్తాయి అనుకునే మేము ఏదన్నా కొంచెం పైన సర్దుకునేవాళ్ళం, సర్దుకోలేకపోయాం. నీళ్ళు అప్పటికప్పుడే పెరిగిపోయినాయి, బయటికి వెళ్ళిపోయాం, ఎక్కడ ఎక్కడ వదిలేసి వెళ్ళిపోయాం. ఇప్పుడు ఏం పరిస్థితి, ఇంట్లో ఏం లేదు చూసుకోవాలంటే.
మళ్ళీ ఈరోజు తెల్లవారుజామున పెరిగినాయా నీళ్ళు ఏమన్నా?
ఈ రోజు ఇంకొక అడుగు పెరిగినాయండి, నేను కొంచెం తగ్గినాయి, ఇంకొక అడుగు పెరిగినాయి ఇప్పుడు. అది.
సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి అమ్మ ఇంత ముందు ఎప్పుడు చూసారు ఇంత వానలు?
ఇరవై సంవత్సరాల క్రితం వచ్చిందండి. ఇంత ఇదిగా రాలేదు, కొంచెం తక్కువే వచ్చింది. మా ఇంటిలోకైతే పోయిన సంవత్సరం అయితే పోయి పోయినసార్లా అయితే రాలేదు. ఈ సంవత్సరం బాగా ఎక్కువ వచ్చింది.
అంటే ఎందుకు ఈ బుడమేరు తెగిపోవడం వల్ల వచ్చినట్టారు ఈ నీళ్ళు ఇంత ముందు, లేకపోతే వర్షం నీళ్ళు అంటారు?
పైన బుడమేరు కట్ట ఏదో ఉంది సార్, అది తెగిపోవటం మూలన వచ్చింది. అంతేగాని వర్షం నీళ్ళు అయితే ఇంత ఇదిగా ఉండదు. అది.
ఓకే, సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి ఇంట్లో ఉన్నటువంటి సామగ్రిలు అన్నీ కూడా తడిసి ముద్దయిపోయినాయి. ఒకవైపు అటువైపు నీళ్లుంటే మరోవైపు ఇటువైపు అన్ని వస్తువులు కూడా, అంటే ఈ ఇల్లు మనం చూడొచ్చు చుట్టూ కూడా నీళ్ళే, మధ్యలో ఇల్లు ఉంది. సో ఇది పరిస్థితి మనం చూస్తే కూడా మొత్తం అన్ని కాలనీలు కూడా జలమయమయ్యాయి. సింగ్నగర్ పూర్తిగా కూడా అసలు ఇక విజయవాడ అంటే విజయవాడ కంటే కూడా ముందు సింగ్నగర్, సింగ్నగర్ అత్యధికంగా ఈ నాలుగు రోజుల నుంచి కూడా మారుమోగుతున్న పేరు. సింగ్నగర్ని ఇంకా వరద వేడట్లేదని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ప్రతి కాలనీలు కూడా ఎక్కడైతే ఉన్నాయో కొన్ని కాలనీలు రామలింగేశ్వరపేట కానీ, భవానీపురం కానీ, ఇబ్రహీంపట్నం కానీ, కృష్ణలంక కొన్ని మొత్తం కూడా తేరుకున్నాయి. కొన్ని ప్రస్తుతం అయితే విజయవాడలో ఓన్లీ సింగ్నగర్ ఒకటి, రాజరాజేశ్వరిపేట, ఈ రెండు కాలనీలు మాత్రం వరదలోని ఇంకా ముంచెత్తుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఇప్పటికే అనేక రకాలుగా అన్ని అన్ని సమస్యలు కూడా ఎదుర్కొంటున్నాము. కనీసం వర్షాలు వచ్చేటప్పుడు ఎలాంటి అనౌన్స్మెంట్స్ కానీ ఎలాంటి ప్రకటనలు కానీ చేయలేదు. దీంతో పూర్తిగా కూడా జలమయం అయిపోయాము. నాలుగు రోజుల నుంచి తీవ్ర ఇబ్బందులు పడుతున్నాము. కానీ ప్రభుత్వం మాత్రం ఫుడ్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ అవన్నీ ఇస్తున్నాయి. కానీ కానీ సమస్యలు కట్టుబట్టలతో బయటకు వచ్చాము, తడిసి ముద్దయిపోయామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా కూడా ఇక్కడికి ఇప్పుడు చూడొచ్చు మనం ఇంకా అంటే వరద ప్రవాహం ఏ స్థాయిలో ఉంది, బుడమేరు ప్రవాహం ఎంత ప్రవాహంగా ఉందనేది కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం అయితే ప్రస్తుతం సింగనగర్లోనే ఉన్నాము. సింగ్నగర్ పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా నీళ్ళలో మునిగిపోతున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు.
నరసింహారావు, అది మొత్తానికి సింగ్ నగర్ లో ఉన్నటువంటి సిచ్యువేషన్ నరసింహారావు మనకు లైవ్ లో అందించారు. అయితే మరి కాస్త అంటే నిన్నటితో పోలిస్తే మరింత పెరిగింది అని అక్కడ మాట్లాడిన వాళ్ళతో చూస్తే మనకు అర్థమవుతోంది. కానీ సహాయక సహాయ సహకారాలు అయితే అందుతున్నాయని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెబుతున్నారు. ఇక వెదర్ రిపోర్ట్కి వెళ్దాము. వైజాగ్ నుంచి అనురాధ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. అనురాధ, వాతావరణ శాఖ ఏం చెబుతోంది? ఎటువంటి రిపోర్ట్ ఇచ్చింది? ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాలకు ఎటువంటి అలర్ట్స్ జారీ చేసింది?
ఎస్, ప్రస్తుతం నిన్నటి వరకు కూడా ఏపీకి వర్షం గండం కొంచెం తగ్గింది అనుకున్నప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం కేంద్రీకృతమైంది. అది ఈ రోజు నుంచి కూడా అల్పపీడనం ఉంటుంది అని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం ప్రభావం అయితే మాత్రం ఎక్కువగా ఉత్తరాంధ్ర మీదే ఉంది కాబట్టి ఉత్తరాంధ్ర వైపు ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం ఉందని ఒక అంచనా వేస్తున్నప్పటికీ కూడా వరద ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పల్నాడు, ఏలూరు, అక్కడ గుంటూరు, ఈ జిల్లాల్లో మాత్రం ఖచ్చితంగా ఆరెంజ్ అలర్ట్ అయితే ప్రస్తుతం ఇంకా కొనసాగుతూనే ఉంది. అక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు చూస్తే గనక ఉభయ గోదావరి జిల్లాలు విశాఖపట్నం, అనకాపల్లి, యానాం, కోనసీమ ఈ జిల్లాలన్నింటిలోని కూడా ఎల్లో అలర్ట్స్ కొనసాగుతూ ఉన్నాయి. ఎల్లో అలర్ట్స్ అంటే సాధారణం నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఏ ఏ జిల్లాలకి అలర్ట్స్ ఇచ్చారో ఆ జిల్లాలన్నింటిలోని కూడా ఖచ్చితంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి అక్కడ జిల్లా యంత్రాంగం అప్రమత్తమై ఉండాలని ఒక ప్రకటన అయితే మాత్రం వాతావరణ శాఖ జారీ చేసింది. మరోవైపు చూస్తే కనుక ఈ అల్పపీడనం ప్రభావం ఐదు రోజుల పాటు ఏపీ మీద ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా రేపటి నుంచి కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర మీదుగా ఈ అల్పపీడనం కేంద్రీకృతమైన నేపథ్యంలో ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాల్లో అంటే ఉత్తర కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్న జిల్లాల్లో ఎక్కడైతే అలర్ట్స్ ఇచ్చారో అక్కడ కూడా అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో జిల్లా యంత్రాంగాలు అలర్ట్ అవ్వాలి. ఇప్పటికే తీర ప్రాంతాల్లో మత్స్యకారులకి ఆ హెచ్చరికలు అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. తీర ప్రాంతాలన్నీ కూడా అలజడిగానే ఉంటాయి. ఇటు శ్రీకాకుళం నుంచి అటు మచిలీపట్నం వరకు కూడా ఈ తీర ప్రాంతాలన్నీ కూడా అలజడిగానే ఉంటాయి కాబట్టి అక్కడ హెచ్చరికలు ప్రస్తుతం ఇంకా ఎక్కడ కూడా ఉపసంహరించలేదు. అక్కడ హెచ్చరికలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. ఐదు రోజుల పాటు ఏపీలో మళ్లీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో జిల్లా యంత్రాంగాలన్నీ కూడా అప్రమత్తం అవ్వాలని ఇప్పటికే ఒక ప్రకటన అయితే వాతావరణ శాఖ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మొత్తం రెయిన్ అలర్ట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని జిల్లాల మీద కూడా అంటే వరద ప్రభావిత ప్రాంతాలతో పాటు ఇటువైపు ఉభయ గోదావరి జిల్లాలు కూడా గోదావరి వైపు కూడా కాస్త వరద అంటే వాటర్ లెవెల్స్ పెరుగుతున్న పరిస్థితి ఉంది అని చెప్పి నిపుణులు మనకి చెప్తున్న నేపథ్యంలో అటు కృష్ణా గాని ఇటు గోదావరి గాని నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న యంత్రాంగాలన్నీ కూడా అప్రమత్తం అవ్వాలని చెప్తూ ఉన్నారు. మరోవైపు ఉత్తరాంధ్ర మీదుగా ఈ అల్పపీడనం కేంద్రీకృతమైంది కాబట్టి మరి మూడు రోజుల పాటు ఇక్కడ ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఆ తరువాత మరొక రెండు రోజుల పాటు సాధారణ వర్షపాతం ఉంటుంది అన్నది మాత్రం అంచనా వేసిన నేపథ్యంలో ఖచ్చితంగా ఆ అలర్ట్స్ అనేవి మాత్రం ఐదు రోజుల పాటు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
రైట్ రైట్ అనురాధ, అది వాతావరణ శాఖ రిపోర్ట్ ప్రకారం మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు ఉండేటువంటి అవకాశం ఉంది. అలర్ట్ గా ఉండాలని హెచ్చరించినట్లుగా తెలుస్తోంది. ఉత్తర కోస్తా ప్రాంతాలకు సంబంధించి, జిల్లాలకు సంబంధించి వాతావరణ శాఖ అయితే అలర్ట్స్ ఇచ్చింది. వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. మంగళగిరిలోని టీడీపీ సెంట్రల్ ఆఫీస్ పై దాడి కేసులో ఆయన్ను హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో పలువురు వైసీపీ నేతలు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించడంతో న్యాయస్థానం వారి పిటిషన్స్ ను కొట్టివేసింది. అటు నందిగం సురేష్ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ ను హైకోర్టు తోసిపుచ్చింది. అయితే సురేష్ ను అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు గుంటూరులోని ఆయన ఇంటికి వెళ్లారు. అక్కడ తాను లేకపోవడంతో అక్కడి నుంచి వెనుదిరిగారు. అనంతరం హైదరాబాద్ లో ఉన్నట్లు సమాచారం రావడంతో ఇక్కడికి చేరుకున్నారు. ఎట్టకేలకు సురేష్ ను అదుపులోకి తీసుకుని మంగళగిరికి తరలించారు. కాగా మంగళగిరిలోని టీడీపీ ఆఫీస్పై రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన వైసీపీ నేతలు, కార్యకర్తలు దాడి చేశారని టీడీపీ కంప్లైంట్ చేసింది. కార్యాలయ సిబ్బందిపై దాడి చేయడంతో పాటు ఫర్నిచర్ ధ్వంసం చేసినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ కేసులో వైసీపీకి చెందిన కీలక నేతలతో పాటు పలువురిపై టీడీపీ నేతలు గతంలో కంప్లైంట్ చేశారు.
దీంట్లో.
వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. మంగళగిరిలోని టీడీపీ సెంట్రల్ ఆఫీస్ పై దాడి కేసులో ఆయన్ను హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో పలువురు వైసీపీ నేతలు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. కానీ న్యాయస్థానం వారి పిటిషన్స్ ను కొట్టివేసింది. అటు నందిగం సురేష్ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ ను హైకోర్టు తోసిపుచ్చింది. అయితే సురేష్ ను అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు గుంటూరులోని ఆయన ఇంటికి వెళ్లారు. అక్కడ తాను లేకపోవడంతో అక్కడి నుంచి వెనుదిరిగారు. ఆ తర్వాత హైదరాబాద్ లో ఉన్నట్లు సమాచారం రావడంతో హైదరాబాద్ కు చేరుకున్నారు. ఎట్టకేలకు సురేష్ ను అదుపులోకి తీసుకుని మంగళగిరికి తరలించారు. కాగా మంగళగిరిలోని టీడీపీ ఆఫీస్పై రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన వైసీపీ నేతలు, కార్యకర్తలు దాడి చేశారని టీడీపీ కంప్లైంట్ చేసింది. కార్యాలయ సిబ్బందిపై దాడి చేయడంతో పాటు ఫర్నిచర్ ధ్వంసం చేసినట్లు ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ కేసులో వైసీపీకి చెందిన కీలక నేతలతో పాటు పలువురిపై టీడీపీ నేతలు గతంలో కంప్లైంట్ చేశారు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.